చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ కొన్ని రోజులు బయటి ప్రపంచానికి కనిపించకపోవడం చర్చనీయాంశంగా మారింది. అందుకు చైనా కమ్యూనిస్ట్ పార్టీలో రాజకీయ సర్దుబాట్లే కారణమనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మే 21 నుంచి జూన్ 5 వరకు జిన్‌పింగ్ బహిరంగంగా కనిపించకపోవడం అసాధారణం కాదని ఇంటెలిజెన్స్ వర్గాలు అంటున్నాయి. ప్రముఖ నేతలను పక్కన పెట్టే చరిత్ర చైనాకు ఉందని సూచిస్తున్నాయి. సిపిపి గతంలో ప్రముఖ నేతల అధికారాలను తగ్గించి ఉత్సవ విగ్రహాలుగా మార్చిన విషయాన్ని గుర్తు చేశాయి. ప్రస్తుతం హూ జింటావో వర్గం మద్దతు కలిగిన సెంట్రల్ మిలిటరీ కమిషన్ మొదటి vice chairman general Yang Youxia నిజమైన అధికారాలు కలిగి ఉన్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు పేర్కొన్నాయి. జిన్‌పింగ్ బలహీన పడుతూ ఉండటంతో వాంగ్ యాంగ్ చైనా భవిష్యత్ నేతగా, సాంకేతిక నిపుణుడిగా ఎమర్జ్ అవుతున్నారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వారిని ఒకేసారి తొలగించకుండా పక్కన పెట్టడం ద్వారా నాయకత్వంలో మార్పులు చేయటం చైనాలో సంప్రదాయంగా వస్తోంది. జిన్‌పింగ్ అధికార పదవుల్లో కొనసాగుతున్నప్పటికీ సైనిక, ఆర్థిక, రాజకీయ అంశాల్లో ఆయన పట్టు తగ్గుతున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఆయనకు మద్దతుదారులైన సైనిక జనరళ్లను పక్కన పెట్టడం లేదా తొలగించడం జిన్‌పింగ్ మార్పునకు సాక్ష్యమని అంటున్నాయి. చైనా ఫీల్డ్ కమాండర్లు తమ అంతర్గత సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకు, నాయకత్వంపై విధేయత చాటుకునేందుకు ఎల్ఏసీ, లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశ్లో ఉద్రిక్తతలకు పాల్పడే అవకాశం ఉందని నిఘా వర్గాలు అంచనా వేశాయి.